శ్రీరామ జయ రామ శ్రీ రఘునందన రఘురామ నీలపయోధర ఘనశ్యామ నీలగళార్చిత శుభనా.
నమస్కారం, మీరు చూస్తుంది India's largest digital media network Suman T V. నేను మీ కీర్తి. చిన్నజీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో D P S and Pallavi school group of institutions chairman Shri Malkam Komaraiah గారు శ్రీ సీతారాముల కళ్యాణం జరపబోతున్నారు. సీతారాముల వారి కళ్యాణం మనం ఈరోజు సుమన్ టీవీ వేదికగా ఈ వీడియో ద్వారా చూడబోతున్నాం. సో ఆ స్వామివారి కృతకి పాత్రలు అవ్వాలంటే మనం ఈ కళ్యాణం చూడాల్సిందే. పదండి.
శ్రీరామ జయ రామ శ్రీ రఘునందన రఘురామ నీలపయోధర ఘనశ్యామ నీలగళార్చిత శుభ.
శ్రీమన్నారాయణ. ఈరోజు శ్రీమాన్ పల్లవి కొమరయ్య దంపతులు శ్రీ సీతారామచంద్ర కళ్యాణ మహోత్సవాన్ని ఇక్కడ జరిపించి ఈ ప్రాంతానికి మీకు అందరికీ కూడా రాముడి దయ పరిపూర్ణంగా ఉండాలి ఒక సత్సంకల్పాన్ని చేసుకుని ఈ కళ్యాణ మహోత్సవాన్ని ఇక్కడ జరిపిస్తున్నందుకు వారికి మేము అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. ముఖ్యంగా వారు నిర్వహించేటటువంటి విద్యాలయాల్లో చదువుకునేటటువంటి పిల్లలందరికీ రాముడి దయ పుష్కలంగా ఉండాలి అని ప్రార్థించాలి అని వచ్చాం. రాముడి యొక్క నగరం నిజానికి అయోధ్య, కానీ ఆయన యొక్క నిత్య నివాసం, నిజమైన నివాసం మనందరి గుండెలు. ఈ గుండెల్లో ఆయన నిత్య నివాసం చేసుకుంటూ ఇంతకాలం గడిపాడు. ఇప్పుడు తన స్థానాన్ని పదిలం చేసుకోవడానికి ఈ ఏడాదిని డిసైడ్ చేసుకున్నాడు ఆయన. దానికి పూర్వరంగంగా ఈ కళ్యాణ మహోత్సవాన్ని మీరందరూ కూడా కొమరయ్య గారి ద్వారా ఇక్కడ జరుపుకుంటున్నారు. చదువు తన తనాన్ని, తన ధర్మాన్ని గర్వంగా చాటగలిగే సాహసాన్ని ఇవ్వాలి. ఇది తాను ఎక్కడున్నా మానలా, కానీ ఈవేళ మనకది చాలా అవసరం. శ్రీమాన్ కొమరయ్య గారు తమ విద్యాలయాల్లో ఉండే వాళ్ళకి ఆ ఎలిమెంట్ని కాస్త యాడ్ చేయాలి అనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాన్ని పెట్టి ఉంటారని మేము అనుకుంటున్నాం. వాళ్ళ విద్యార్థులకి, వాళ్ళ టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్కి, వాళ్ళ వెల్ విషర్స్కి, వారి స్టూడెంట్స్కి, వాళ్ళ పేరెంట్స్కి మన కర్తవ్యం ఇది అనేది తెలియచేయడం తమ బాధ్యతగా వహించి ఈ కార్యక్రమాన్ని వారు పెట్టారని అనుకుంటా. మేము అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.
శ్రీ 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 త్రివేణి చిన్న శ్రీనారాయణ రామానుజ జీయర్ స్వామి వారి మంగళాశాసనలు ఆశీర్వాదంలో అందించారు. చాలా చాలా కృతజ్ఞతలు స్వామీజీ. అలాగే ఒక సంకల్పం ఎంత ముందుకు తీసుకువెళ్తుంది అంటే, ఈ రోజు మనం రామ కళ్యాణం చేసుకోవాలి అని కొమరయ్య గారు ఐదు లక్షల ఇళ్లకి శ్రీరామచంద్రమూర్తి పటాన్ని పంపిణీ చేయాలి అంటే ఇంటింటికి తీసుకువెళ్ళటం ఇంకొక గొప్ప సంకల్పం. ఇక అలాగే చరిత్ర సృష్టించే వారు ఎప్పుడూ మాటలు చెప్పరు, చేతలతోనే చేసి చూపిస్తూ ఉంటారు అంటారు. ఒకరిగానే వస్తారు, ప్రజల గుండెల్లో నిలుస్తారు. చిన్నతనం నుంచే విద్యాభ్యాసంతో పాటు నాయక లక్షణాల్ని కూడా కలిగిన ప్రముఖ విద్యావేత్త, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఆధ్వర్యంలో Pallavi model school, Pallavi engineering college మరియు పల్లవి కిడ్స్ వ్యవస్థాపకులు మరియు చైర్మన్ శ్రీ మల్కా కొమరయ్య గారు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. వాళ్ళ ఆశయంతో ముందుకు నడిపించే విధంగా తీర్చిదిద్దుతున్నారు.
शुद्ध ब्रह्म परात्पर राम, कालात्मक परमेश्वर राम, शेषकल्प सुख निर्भीत राम, ब्रह्माद्यमराराधित राम.
రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారాం, రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారాం.